అన్న ఏందన్నా మరి దారుణం అన్నా, మరి వాడుకొని వదిలేయడం ఏందన్నా? కానీ కొడాలానికి టికెట్ లేదు, అన్నకి టికెట్ లేకపోవడం ఏందన్నా?
కొడాలి నానికి టికెట్ లేదు ఏంటంటే, కొడాలి నాని చాలా ఓవర్ చేసినాడు. మనం మంత్రి పదవి ఇచ్చినాము మన పార్టీలో, ఏమైనా కమ్మాలని ఇష్టప్రకారం తిట్టిన మళ్ళాడా, మనం వాడుకునే కాడికి వాడుకున్నాము, ఇప్పుడు టికెట్ లేదు అన్నాము. ఏం పెరుగుతాడో కొడాలి నాని, యాడికి పోతాడో? ఇప్పుడు ఇట్ట కమ్మాల పార్టీ లేక పోలేడు, ఎందుకంటే వాళ్ళని తిట్టున్నాడు. ఒక కొడాలి నాని ఏంది నీది తిక్కా ఏమిరా అన్న వాడకం ఎట్టుంటావు తెలిసినా నీకు? అది జగనన్న వాడకం అంటే తెలీదా? ఐఏఎస్లను, ఐపీఎస్లను, పోలీసుల్ని, సిఐడి వాళ్ళని అందరినీ వాడినాడు. ఇంట్లో మన శరీరం లెక్కను విజయమ్మని కూడా వాడుకొని ఇప్పుడు రోడ్లు పడి తిప్పుతున్నారు, వాళ్ళకి దిక్కు లేక. రేపు ఈడి బతుకు కూడా అంతే కదా.
కరెక్ట్ అన్నా, పొద్దున్న లేచినా సాయంత్రం వరకు ఒంటికాల మీద పోతాడు కదన్నా చంద్రబాబు మీదకి, లోకేష్ మీదకి.
సరే పోయినాడు, మనం చెప్తేనే కదా పోయింది, ఓడి ఇష్టంగా ఓడేం పోలేదు కదా. మనం పోరా తగులంటే ఇష్టప్రకారం పోతా ఉన్నాడు, మాట్లాడినాడు. ఈ బుద్ధి ఇంకేమవుతుంది? ఏం పక్క కాదులే.
మరి వాడుకున్నారు కదన్నా, అంత వాడుకున్న టికెట్ లేకపోతే మరి అంటే బయటికి మనం ఏమని మెసేజ్ ఇస్తున్నామన్నా?
వాడు మనం ఏం మెసేజ్ ఇచ్చినామంటే, అదే మేము వాడకంలో నెంబర్ 1, మమ్మల్ని మించిన వాళ్ళు లేడు వాడటంలో. ఏం బొక్క కాదు, ఓడి ఆడికి పోలేరనైనా ఓడి ఆడికి తెలుగుదేశం వాళ్ళు రానీరు, సచ్చినట్టు ఇంకా అన్నకాండే ఉండాలి పదవిని ఈకిపోని. ఎంతమందికి టికెట్లు ఇలా ఇప్పుడు మనము ఎంతమందికి టికెట్లు లేవు
మరి ఎట్లయితే మరి తిట్టిగానే టికెట్ రాకపోతే ఇప్పుడు తిడితేనే టికెట్ ఇస్తా అంటున్నారు కదా, మరి ఇప్పుడు తిట్టిన వాళ్ళకి కూడా టికెట్ ఇవ్వకపోతే మరి బయట వాళ్ళు ఎట్లా వస్తారు?
అంటున్నాము. అవుట్డేటెడ్ కదా పాత మనిషి వాడు రోజు ఈని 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 సరిపోయి అమ్మ లెక్కలు తిట్టున్నాడు నాని మన ఖమ్మంలో. ఈ పొద్దు ఎట్టొస్తుంది టికెట్ ఎందుకు ఇచ్చాడు అన్న? టికెట్ ఈడు ఏమి లేరా స్వామి, అందరినీ వాడుకున్నాంలే, అందులో ఈడు ఒకడు, ఇంకేం చెప్తాము అయిపోయి.
అవునన్నా, మన ఏవీగా ఆయన క్యాష్ను తీసుకొచ్చి పరిచయం చేశారు కదన్నా, మనం ఎక్కలేని విధంగా మనం.
ఇప్పుడు నేను ఒకటి చెప్తా ఏంటా, రాష్ట్రంలో ఉండే వాళ్ళు అందరూ కూడా ఏదో ఒకటి వాళ్ళు ఇసుక లేకంటే ముందో ఎర్రసందనం ఇసుక అన్నీ చేసుకున్నారు, ఏమి కాదండంలే మనము. కానీ ఇప్పుడు ఓడికి టికెట్ లేదని కనపంగా చెప్పినాడు, ఓడు కమాల పార్టీలోకి పోలేడు, ఇంకెంతసేపటికి ఉండాల్సిందే చచ్చినట్టు. అది నీకు నేను చెప్పేది ఫైనల్గా.
నాకు డౌట్ అన్నా, ఏమన్నా ఒకవేళ ఇప్పుడు జగనన్న తీసుకొచ్చిన ఆడుదాం ఆంధ్ర బాగా అంటే అటర్ ఫ్లాప్ అయింది కదా, కానీ కొడాలన్న తీసుకొచ్చిన క్యాష్ను బాగా హిట్ అయింది కదా, దాని దృష్టిలో పెట్టుకుని ఏమన్నా టికెట్ ఇవ్వలేదా కొడాలన్నకి?
అది కరెక్ట్ పై ఇప్పుడు కనుక్కున్నావురా. మన వైసీపీ వాళ్ళకి అందరికీ తెలివి జాచి, నీకు అర్థం కాల.
అన్నా?
ఆడుదాం అందరూ ఎత్తిపోయింది, మనోడు తెచ్చిన క్యాష్ అది నెక్క తిప్పినా మీసాలు ఎన్ని కోట్లు జరిగి ఎన్ని కోట్లు సంపాదించాడు 3-4 రోజులకే.
బొబ్బరి
ఏడ కుదరలా, ఏమి చేసినా కూడా టికెట్లా ఏమి లేదు. నేను ఒక్కటే చెప్తాను నీకు, మనకు మన పార్టీలో అన్నను మించి డబ్బు సంపాదించిన వాళ్ళకు కూడా టికెట్లు లేవు.
అన్నా అవునా?
నీకు ఇదే గుర్తుపెట్టుకో. అన్నను మించినోడు అంటే కత్తిరీయటమే, తోక కత్తిరీయటం, సున్నం పెట్ట. నేను ఒకటే చెప్తున్నా బి, ఎవడైనా సరే అన్నను మించిపోయినాడు అంటే తోక కత్తిరీయటం, సున్నం పెట్టడం, అది ఫైనల్గా.
చెప్పన్నా,
నమస్కారం.
మొత్తం.